సీఎం జగన్ పై ప్రతిపక్ష పార్టీలు కుట్ర రాజకీయాలు చేస్తున్నాయని Y.C.P లీగల్ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పోలూరి వెంకటరెడ్డి తెలిపారు. విజయవాడలో పచ్చ కార్యకర్తలతో దాడులు చేయించడం దారుణమని చెప్పారు. ఈ మేరకు అరండల్పేటలోని కార్యాలయంలో పోలూరి మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో వైసీపీ అభ్యర్థుల గెలుపు కోసం లీగల్ సెల్ అహర్నిశలు కృషి చేస్తుందని స్పష్టం చేశారు. వైసీపీకి లభిస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేక టీడీపీ గూండాలు జగన్ పై దాడి చేశారని ఫైర్ అయ్యారు. ఎవరెన్ని కుట్రలు దాడులు చేసినా జగన్మోహన్ రెడ్డి రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు ఖచ్చితంగా గెలుస్తారని చెప్పారు. అదేవిధంగా సీఎం జగన్ పై దాడికి పాల్పడిన వారికి శిక్షలు పడే విధంగా తమ వంతు కృషి చేస్తామని లీగల్ సెల్ జిల్లా అధ్యక్షులు భగవాన్ వెల్లడించారు. మాజీ గవర్నమెంట్ ప్లీడర్ పోకల వెంకటేశ్వర్లు, ఇతర న్యాయవాదులు సమావేశంలో పాల్గొన్నారు.
రాష్ట్రంలో రాజకీయాలు వేడెక్కుతున్న క్రమంలో గత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపులో కీలక పాత్ర పోషించినటువంటి న్యాయవాదులు మరి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరుగుతున్నటువంటి జరగబోతున్నటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు జిల్లాకు సంబంధించి పదిహేడు నియోజకవర్గాలకి పదిహేడు నియోజకవర్గాలు గెలిచేదానికి న్యాయవాదుల పాత్ర గురించి ఈరోజు చర్చించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆలోచన ఉందో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు నూట డెబ్బై ఐదు నియో నియోజకవర్గాలు గెలవాలనే ఒక తలంపుతో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఈ రోజున గుంటూరు జిల్లా న్యాయవాదులు ఈ ఎలక్షన్స్కు సంబంధించి కీలక పాత్ర పోషించడంతో పాటు ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో ప్రతి అభ్యర్థిని గుంటూరు జిల్లాలో ఉన్న పదిహేడు నియోజకవర్గాల్ని గెలిపించేదానికి గుంటూరు జిల్లా లీగల్ సెల్ న్యాయవాదులు కంకణబద్దులై ఉన్నారు. అంతేకాకుండా ఎమ్మెల్యేలకు కానీ ఎమ్మెల్యే అభ్యర్థులకు కానీ ఎవరికి ఏ అవసరం వచ్చినా కానీ, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి ఏ అవసరం వచ్చినా కూడా న్యాయపరమైనటువంటి సలహాలతో పాటు అవసరమైన చోట న్యాయవాదులు వివిధ నియోజకవర్గాల్లో పర్యటించి ఆ యొక్క అభ్యర్థుల గెలుపు కోసం న్యాయవాదులుగా మేమంతా ప్రయత్నం చేస్తామని చెప్పి ఎటువంటి పరిస్థితుల్లో కూడా గుంటూరు జిల్లాలో పదిహేడు నియోజకవర్గాలు కొట్టబోతా ఉన్నాం, వైఎస్ఆర్సీపీ గెలవబోతా ఉంది. తద్వారా రాష్ట్రంలో ఏదైతే పేద ప్రజలకు సంక్షేమ పథకాలు ఇప్పటివరకు ఇచ్చారో ఆ ప ఆ పథకాలను కొనసాగించేదానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా మళ్ళీ బాధ్యతలు స్వీకరించే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందని చెప్పి తెలుసు తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టాడో పెట్టిన ప్రతి అంశాన్ని దాదాపుగా ఒక పోలవరం ప్రాజెక్టు తప్పించి అన్ని కార్యక్రమాలు పూర్తి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఏదైతే చెప్తాడో మేనిఫెస్టోలో పెడతారో అవి మొత్తం కూడా పూర్తి చేయడానికి కంకణబద్ధుడైనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఈ జిల్లా ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదైతే ముఖ్యమంత్రి గారి మీద జరిగిన దాడిని న్యాయవాదులుగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీకి ఒకే ఒక విషయం చెప్పదలుచుకున్నాం, రాళ్ళేస్తేనో లేకపోతే ఇంకొకటో.
మన ప్రియతమ నాయకుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్రలో భాగంగా విజయవాడలో పర్యటిస్తున్న సందర్భంగా తెలుగుదేశ అరాచక శక్తులు చేసి ఆయనపై చేసిన దాడి మనకు అందరికీ తెలిసిన విషయమే. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రజాస్వామ్యవాది, ప్రజల దగ్గరికి నవరత్నాల రూపంలో ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళిన వ్యక్తి ఆయన ప్రజాస్వామ్యయుతంగా ప్రశాంతంగా బస్సు యాత్ర చేసుకుంటుంటే ఆయన మీద చేసిన అత్యంత దారుణమైన దాడిని గుంటూరు జిల్లా లీగల్ సెల్ అతి తీవ్రంగా ఖండిస్తుంది. అదేవిధంగా ఎవరైతే మా నాయకుడి మీద దాడి చేశారో వారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మా నాయకుడిని ఏ విధంగా అనగదొక్కాలని ప్రయత్నం చేస్తున్నారో దానికి పదింతలుగా ఆయన రెట్టింపు రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తున్నారు. ఎవరైతే ఆయన మీద దాడి చేసి ఆయన్ని లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళందరికీ తెలుసుకోవాల్సిన విషయం, ఆయన వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ మరలా సాధించి మరలా ముఖ్యమంత్రిగా పీఠం ఎక్కడం ఖాయం. ఈ విషయం తెలుసుకోవాలి. అదేవిధంగా ఇంకొక విషయం, ఈ ఆయన మన ముఖ్యమంత్రి గారిపై చేసిన దాడిని లీగల్ సెల్ తీవ్రంగా ఖండించడమే కాకుండా ఈ తెలుగుదేశ అరాచక అరాచక శక్తులు రేపు ఎన్నికల్లో అతి తీవ్రంగా ఓడిపోవడానికి కూడా కృషి చేస్తారని చెప్పేసి.